ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం.
ఒక 3-4 రోజుల క్రితం కోరుట్ల స్థానిక శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ మీద ఉచ్చారణకు మాట్లాడరాని మాటలు మాట్లాడుకుంటూ వారిని కించపరిచే విధంగా మాట్లాడారు. వారి పక్కన ఉన్నది ఎవరంటే వివేకానంద గౌడ్ అని ఎమ్మెల్యే గారు. 2014లో వివేకానంద గౌడ్ గారు ఏ పార్టీలో గెలిచిండ్రు, ఏ పార్టీకి అమ్ముడు పోయింది? దయచేసి గమనించాలి. నీ పక్కనున్న వ్యక్తి అమ్ముడు పోతేనేమో మీరు చేస్తే సంసారం అవుతుంది, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం అవుతుంది. ఇదే కాకుండా 2008లో మీ తండ్రి గారైన పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఎమ్మెల్సీ ఓట్ల కొరకు 6 కోట్లను తీసుకొని అమ్ముడు పోయింది నిజం కాదా? గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మీ తండ్రి గారిని సస్పెండ్ చేసింది వాస్తవమా కాదా? ఇది గుర్తెరిగి మీరు మాట్లాడాలి. ఒక పెద్ద మనిషిని పట్టుకొని మాట్లాడడం అయితే పద్ధతి కాదు. మీ లెవెల్ ఉన్నారు, మీరు శాసనసభ్యులే, పార్టీ మారొచ్చిన వారు మా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులే, కానీ మీరు మాట్లాడే లాంగ్వేజ్ పద్ధతి కాదు. అట్లాంటి మాట్లాడు. మీరు అన్నారు జగిత్యాల నిలబడితే మీరు రాజీనామా చేస్తారు. మీరు కాదా నిలబడేది? కేసీఆర్ గారు 2006లో 2000 నిలబడినాడే మూడో స్థానానికి వెళ్ళిపోయారు. అది మీరు గమనించాలి. కేసీఆర్ కంటే గొప్ప అయితే కాదు కదా. టిఆర్ఎస్ పార్టీని స్థాపించిన కేసీఆర్ గారే మూడో స్థానంకు 2006లో ఎంపీ ఎలక్షన్లలో, 2008 ఎలక్షన్లలో ఓడిపోయారు. మీరు వచ్చి ఇక్కడ చేసేదేముంది, పీకేదేముంది? దయచేసి మీరు అటువంటి మాటలు మాట్లాడకండి. మీరు ఎవరైతే లెజిస్లేటివ్ పార్టీలో ఉన్నారో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఉందాక మాట్లాడడం మొదలు నేర్చుకోండి. ఉందాక మాట్లాడినాక మీరు అక్కడ డెవలప్మెంట్ చేస్తారు, మేము వద్దంటలేము. మా కాంగ్రెస్ ప్రభుత్వమే మీ నియోజకవర్గంలో ఏ డెవలప్మెంట్ కావాలన్నా స్థానిక ప్రభుత్వం ఏదైతే ఉంటుందో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హయాంలో మీరు అభివృద్ధి చేస్తున్నారు. అంతకుముందు కోరుట్లలో ఏమున్నదా? రత్నాకర్రావు మంత్రి గారు అయినాక కోరుట్ల కాన్స్టిట్యూన్సీలో అభివృద్ధి జరిగింది. మీ 10 ఏళ్ల కాలంలో మీరు అభివృద్ధి చేసింది పెట్టండి, చర్చ పెట్టుకుందాం. కానీ మీరు వ్యక్తిగతంగా ఆరోపణ చేయడం భావ్యం కాదు. ఏదైతే పార్టీ మారిన వాళ్ళకు హైకమాండ్ చూసుకుంటుంది, దానికి స్పీకర్ ప్రొఫార్మా ఉంటుంది, స్పీకర్ బాధ్యుడు అవుతాడు. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. కానీ మీరేదో మాట్లాడి సంజయ్ కుమార్ గారు జగిత్యాల పార్టీ మారొచ్చిండ్రు, నేను నిలబడి రాజీనామా చేసి గెలువు, నేను నిలబడితే గెలుస్తా, మీరు కాదా మీ కేసీఆర్ నిలబడినాడు మూడో ర్యాంక్ వచ్చింది. దయచేసి ఇట్లాంటి మాటలు తగ్గించుకుంటే మీరు ఒక లెజిస్లేటివ్ పార్టీ గౌరవం ఇస్తాం. మా ఎమ్మెల్యే గారు ఇంకోసారి ఇటువంటి లూజ్ కామెంట్లు కానీ వ్యతిరేక మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా వ్యతిరేకిస్తాను, ఖండిస్తాను, ఖబర్దాన్ని హెచ్చరిస్తున్నాను.